AP news కి స్వాగతం. ఘనంగా వినాయక నిమజ్జనం. చిత్తూరు DI రోడ్లోని గాంధీ రోడ్డు వద్ద 5 ఆకృతులతో ఏర్పాటు చేసిన గణపతుల విగ్రహాలకు శుక్రవారం నిర్వాహకులు నిమజ్జనం చేశారు. ఈ సందర్భంగా 7 రోజుల పాటు ప్రజల సందర్శనార్థం ఏర్పాటు చేసిన నిమజ్జనం చేశారు. ప్రథమంగా 7 రోజుల పాటు స్వామివారి సేవలో ఉంచిన ప్రధాన లడ్డూలను వేలం వేశారు. స్థానిక శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ 4,10,000 రూపాయలకు లడ్డును దక్కించుకున్నారు. అనంతరం స్వామివారి లడ్డును భక్తులకు పంచిపెట్టారు. చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ స్వామివారి నిమజ్జన ఊరేగింపును లాంఛనంగా ప్రారంభించి ఊరేగింపులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నగర mayor Amuda Baji, corporator Cherukuri Vasantha Kumara, deputy mayor Rajesh Kumar Reddy, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ జనసేన నాయకులతో పాటు నిర్వాహకులు తిరుమల బేకరీ అధినేత దీపక్ తదితరులు పాల్గొన్నారు.
யாரையும் விடாத, கொஞ்சம் தள்ளி தள்ளிக்க தள்ளிக்க அப்படி தள்ளிக்கோ. அரே போடா, சைட்ல வண்டி வா. నా వెనకాల
రెండోసారి 4,11,000 మూడోసారి పెట్టించుకున్నారు. అందరికీ నమస్కారం. ఏదైతే ఈ లడ్డు వేలం పాటలు పాడానో ఇది మీ అందరి ప్రజల కోసం ఇచ్చేస్తున్న అందరి ప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు జగన్మోహన్ గారు. వారికి వసంత్ గారికి గణేష్ ఉత్సవ సమితి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరూ ఒకసారి చూడండి అన్న. అన్న అన్న అన్న.
3 లక్షలు.
3,25,000.
దేవరాజుల పాట 3 లక్షలు.
ఎమ్మెల్యే ఎట్లయినా పాడతాడనేసి వీళ్ళు.
3,25,000. 3,25,000. వసంత గారి పాట 4 లక్షలు. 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 ఎమ్మెల్యే గారి పాట 4,00,011 రూపాయలు. 11 రూపాయలు. 4,00,011 రూపాయలు. 4,00,011 రూపాయలు ఒకటోసారి. గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ గురజాల జగన్మోహన్ గారు, ప్రియతమ నాయకులు వికే వసంత కుమార్ గారు కలిసి 4,00,011 రూపాయలు పాట పాడారు. ఇంకా ఏమైనా ఎక్కువగా పాడేదైతే చేతులు పైకి పాడచ్చు. కొంచెం.